Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఒక మంచి స్వీట్ రెసిపీ చూపిస్తానండి. రంజాన్ స్పెషల్గా నేను సొరకాయతో ఇలా హల్వా చేశానండి. ఫుడ్ కలర్స్ ఏమీ వేయకుండా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకున్నానో మీకు చెప్తాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా మనకి ముస్లిమ్స్ ఎవరైనా మన దగ్గరలో ఉన్నారనుకోండి, వాళ్ళు మనకి sweets చేసిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు చేసే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి అలాగే రావాలి అని అనుకుంటాం. నేను ఇంట్లో ట్రై చేశాను, సేమ్ అలాగనే వచ్చిందండి టేస్ట్ కూడా. అయితే చిన్న సొరకాయ ముక్క ఒకటి తీసుకున్నాను, లేతది. మాకు ఇంటికాడ ఒకరు మాకు స్వీట్ ఇచ్చారనమాట. ఉపవాసాలు ఉంటారు కదా, వాళ్ళు స్వీట్ తీసుకొచ్చి ఇచ్చారు. అసలు ఎలా చేశారు అని నేను ఇలా ట్రై చేశాను. చూడండి, ఒక చిన్న సొరకాయలో సగం తీసుకున్నాను. ఇది లేతగా ఉందండి. ముదురుగా ఉందనుకోండి, లోపల ఇలాగా గింజలు అనేది తీసేసేయండి. తీసేసి దీన్ని మనం ఇలా, నేను తీసుకున్న సొరకాయ లేతగా ఉంది కాబట్టి ఇది తీయ అవసరం లేదు. మీకు ముదురుగా ఉంటే ఒకవేళ గింజ కట్టింది అనుకుంటే ఈ విధంగా తీయొచ్చని మీకు చూపిస్తున్నాను. నేను దీన్ని కూడా యూస్ చేస్తానండి. ఫస్ట్ మనం సొరకాయ చెక్కు తీసేసుకొని కడిగేసుకొని చక్కగా ఇలా ముక్కలు కట్ చేసేసుకున్నాను. ఇక ముక్కలు కట్ చేసేసుకొని ఇవి తీసి మనం, నేనైతే ఇవి వేసేసాను, సన్నగా తురిమేసాను. ఇలాగా మనకి తురిమేది ఉంటుంది కదండి, దీంతో నేను చక్కగా తురిమేసుకున్నాను. ఈ విధంగా మనం సొరకాయ తురిమేసి పక్కన పెట్టేసి వదిలేసామనుకోండి, అందులోంచి వాటర్ వచ్చేస్తుంది. సొరకాయ ఎంత త్వరగా మనం స్వీట్ చేసేస్తే అంత మంచిదనమాట. నేను నాన్ స్టిక్ కళాయి తీసుకున్నానండి. మీ దగ్గర మందంగా ఉన్న కళాయి అయినా తీసుకోండి, అడుగు పట్టకుండా ఉంటుంది కదా అది. అది తీసేసుకొని ఒక మూడు స్పూన్లు నెయ్యి వేసేసుకున్నాను. దాంట్లోకి ఒక పది వరకు జీడిపప్పుని ఇలా సన్నగా వేయించేసుకున్నానండి లో ఫ్లేమ్లో. అలాగే ఒక పది కిస్మిస్ కూడా వేయించేసుకుందామండి. ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. టేస్ట్ బాగుంటే కలర్ కూడా బాగా వస్తాయి కదా. ఇప్పుడు మనం జీడిపప్పు కిస్మిస్ తీసేసుకున్నాం కదండి, దీంట్లోకి మనం సొరకాయ తురుము ఉంది కదా, దీన్ని వేసేసుకుందాం. చూడండి, ఒక పెద్ద బౌల్ వచ్చింది. ఒక చిన్న బౌల్తో దీనికి షుగర్ సరిపోతుంది. ఇంకొంచెం స్వీట్ తినేవాళ్ళు ఇంకొంచెం షుగర్ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇది వేసుకున్నాం కదా, చూసారా ఇప్పటికే మనకి వాటర్ వచ్చేస్తూ ఉంది. వాటర్ వస్తూ ఉందనుకోండి, ఎక్కువ టైం పడుతుంది మనకి వేగడానికి. అందుకనే మనం తురమగానే వెంట వెంటనే ఇది స్వీట్ తయారు చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా వేసేసుకొని లో ఫ్లేమ్లో ఇలా వేయించేసుకోండి. ఇంకొక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇక నెయ్యి మన ఇష్టం అండి, ఎక్కువ నెయ్యిలో కూడా మనం చేసుకోవచ్చు. నేనైతే కొంచెం నెయ్యే వేసాను. దీనివల్ల మనకి నెయ్యి ఎక్కువ వల్ల నోరు ఆరిపోతూ ఉంటుంది కదా, అందుకని తక్కువ నేతిలోనే ఇలా చక్కగా ఇలా వేయించేసుకున్నాను. చూసారా, మంచి గోల్డెన్ కలరు వచ్చేసే వరకు ఇలా వేయించేసుకున్నాక మీకు షుగర్ చూపిస్తున్నాను చూడండి. దీంట్లో కొంచెం షుగర్ ఉంచేసి అది వేసేసాను చూడండి. దీన్ని షుగర్ పాకం పట్టి వేయకుండా ఇలా డైరెక్ట్గానే షుగర్ వేసేసేయండి. ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. చూడండి, ఇంకొంచెం షుగర్ వేసుకొని ఇక దీన్ని ఇలాగ లో ఫ్లేమ్లో మనం ఇలా కలుపుతూ ఉంటే షుగర్ కరిగిపోతుంది. చూడండి, ఇలా మెల్ట్ అయిపోతుంది కదా. ఇప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని కాస్త కలిపేసుకుందాం. చూడండి, వాళ్ళైతే నాకు ఇచ్చినప్పుడు దీంట్లో కోవా వేశారు, పచ్చి కోవా వేశారు. నేనేం చేశానంటే మన ఇంట్లో పచ్చి కోవా అవైలబుల్గా ఉండదు కదా, నేను మిల్క్ మేడ్ ఉంది కదా, మిల్క్ మేడ్ తీసుకొని ఒక మూడు స్పూన్ల వరకు మిల్క్ మేడ్ వేసేసుకున్నాను. చూసారా, షుగర్ మొత్తం కరిగిపోయింది. కరిగిపోయి చక్కగా పాకం వచ్చేసినట్టుగా అవుతుంది కదా. చూడండి, ఈ విధంగా అవుతుంది కదా. ఇక ఇప్పుడు మనం మిల్క్ మేడ్ వేసేసుకుందాం. చూడండి, మిల్క్ మేడ్ వేసిన వెంటనే ఒక రెండు నిమిషాల్లో మనం పొయ్యి కట్టేసేయాలి. ఎందుకంటే అది మిల్క్ మేడ్ కాస్త వేడి అవగానే గట్టిగా అయిపోతుంది కదా. పంచదార మిల్క్ మేడ్ కలిసి గట్టిగా అయిపోయి చాక్లెట్ లాగా అయిపోతుంది. అందుకనే మనం ఇది వేసే ఒక్క రెండు నిమిషాలు ఉంచేసి పొయ్యి కట్టేసేయండి. చూడండి, చక్కగా మెల్ట్ అయిపోయింది. మనకి టేస్ట్ మంచి స్మెల్ చాలా బాగుందండి. నేను దీంట్లో ఒక ఎసెన్స్ కానీ ఇలాచీ కానీ ఏమీ వేయలేదండి. మనకి ఈ సొరకాయ వేగేసరికి మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం ఏ ఫుడ్ కలర్ వేయకుండా న్యాచురల్ కలర్తో చాలా బాగా వచ్చింది కదా. నేనైతే చిన్న సొరకాయ ముక్కతో చేసేనా అనిపించింది. మీరు సొరకాయతో కీర్ చేస్తారు కదండి, కీర్ కూడా బాగుంటుంది. కానీ హల్వా అయితే చాలా బాగుంది. మనకి సొరకాయ కూడా ఆరోగ్యకరమే కాబట్టి నేను పంచదార వేశాను. బెల్లం వేసి కూడా చేయొచ్చు. టేస్ట్ అయితే మామూలుగా లేదండి. చూడండి, ఈ విధంగా చేసుకొని మనం చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఇంట్లో కనుక సొరకాయ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. టేస్ట్ అయితే భలే బాగుంది. సింపుల్గా కూడా అయిపోయింది. ఒక్క ఐదు నిమిషాలే పట్టిందండి. మనకి సొరకాయ తురవడం వరకే టైము, స్వీట్ అయితే త్వరగా అయిపోతుంది. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.